గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచాలు, సేఫ్టీ కిట్స్ అందజేసే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించిన సీఎం. వన మహోత్సవంలో భాగంగా తాటి చెట్ల పెంపకాన్ని పరిశీలిస్తామన్న రేవంత్ రెడ్డి. తాటి ఈత ఉత్పత్తులకు మార్కెట్ కల్పించేలా చర్యలకు హామీ. ఐదారు వేల పోస్టులతో త్వరలో మరో డిఎస్సి నిర్వహిస్తామన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పరీక్షలను వాయిదా వేయడం సరికాదని, షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్ష ఉంటుందని స్పష్టీకరణ. ట్రంప్పై దాడిని ముక్తకంఠంతో ఖండించిన ప్రపంచ దేశాలు. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో హింసకు తావులేదన్న మోదీ, హత్యాయత్నంగానే భావిస్తున్నామన్న ఎఫ్బీఐ. నూతన విద్యా విధానంలో భాగంగా పీఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ల ప్రారంభం. మధ్యప్రదేశ్లో లాంఛనంగా ప్రారంభించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. చదువుల్లో నాణ్యతకే ప్రాధాన్యత ఇస్తున్నామని వెల్లడి. ఐదో టీ ట్వంటీలో రాణించిన సంజు శాంసన్. జింబాబ్వే ముందు నూట అరవై ఎనిమిది పరుగుల విజయ లక్ష్యం.